Premayuddham episode 10. Hello friends, స్టోరీలంతా పెద్దకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంటే నా కోసం అమృత శారీ కట్టుకుని వచ్చిందా ఎందుకు అని వరుణ్ ఆలోచిస్తా అమృత వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అమృతకి ఏమీ దొరక్క పక్కనే టేబుల్ పైన ఫైల్స్ ఉండటం చూసి వెంటనే అమృత తన చేతిలోకి ఫైల్స్ తీసుకుని, ఎన్ని మాటలన్నారు నన్ను, చెప్తా మీ పని అని అమృత వరుణ్ణి కోపంగా కొట్టడానికి వరుణ్ వైపుకు వెళ్తుంటే వరుణ్ చిన్నగా నవ్వుతూ అడుగులు వెనక్కి వేస్తూ ఉంటాడు. అక్కడే ఆగండి, ఎందుకు వెనక్కి వెళ్తున్నారు అని అమృత వరుణ్ దగ్గరికి వెళ్ళి ఫైల్ ఇచ్చుకుని వరుణ్ షోల్డర్పై కొడుతూ ఉంటే వరుణ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అమృత వైపు చూస్తూ ఉంటాడు. అమృత వరుణ్ణి కొడుతూ ఉండగా ఇంతలో తనకి ఏదో గుర్తుకొచ్చినట్టు వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్ వదిలేసి వరుణ్ నుండి 2 అడుగులు భయంగా వెనక్కి వేస్తుంది. అసలు అమృత వరుణ్ వైపు కూడా చూడలేకపోతుంది. వెంటనే అమృత తల కిందకి దించేసి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. హా అమ్ము, అసలు ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? నీకు కొంచెమైనా అర్థమవుతుందా? అసలు అక్కడ ఉంది వరుణ్ సార్ అనుకుంటున్నావా, లేకపోతే నీ ఫ్రెండ్ అని అనుకుంటున్నావా? అసలు ఎలా ప్రవర్తిస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? అసలు ఏమైంది నాకు? నేను వరుణ్ సార్ని కొట్టడమేంటి? పైగా వరుణ్ సార్తో అంత కోపంగా మాట్లాడటమేంటి? ఏదో వరుణ్ సార్ నా సొంతం అన్నట్టు నేను అలా ఇలా వరుణ్ సార్తో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నాను, ఏమైంది నాకు అని అమృత అలాగే ఆలోచిస్తూ ఉంటే వరుణ్ అమృత వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అమృత ఏం ఆలోచిస్తుందో వరుణ్కి నెమ్మదిగా అర్థమవుతుంటే వరుణ్కి మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది. అమృత అని వరుణ్ గట్టిగా పిలిచేసరికి అమృత భయంగా తల పైకెత్తి వరుణ్ వైపు చూస్తుంది. ఇక నువ్వు నా పియ్య అనుకుంటున్నావా, లేకపోతే నా గర్ల్ ఫ్రెండ్ అని అనుకుంటున్నావా? ఒక కంపెనీ చైర్మన్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు కొడతావా అని వరుణ్ చాలా సీరియస్గా అడుగుతుంటే అమృతకి వరుణ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి చాలా భయంగా అనిపిస్తుంది. మాట్లాడవేంటి అని వరుణ్ చాలా సీరియస్గా అనేసరికి అప్పటికే అమృతకి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. వరుణ్కి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాదు. అమృత చిన్నగా ఏడుస్తూ సారీ వరుణ్ సార్ అని నెమ్మదిగా చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోవాలని స్పీడుగా వెనక్కి తిరగగానే వరుణ్ అమృత చేతిని పట్టుకోగానే అమృత అడుగు ఆగిపోతుంది.
వరుణ్ ఒక్కసారిగా అమృత చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోగానే అమృత స్పీడుగా వెళ్ళి వరుణ్పై పడుతుంది. వరుణ్ అమృత చుట్టూ తన చేతిని వేసి అమృత చిన్ పట్టుకుని అమృత తలని పైకెత్తగానే అమృత భయంగా వరుణ్ వైపు చూస్తుంటే వరుణ్ మాత్రం చిన్నగా నవ్వుతాడు. ఫస్ట్ టైం వరుణ్ నవ్వుని చూస్తున్న అమృత తను ఎక్కడ ఉందో కూడా గమనించుకోకుండా అలాగే రెప్ప వేయకుండా వరుణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది, నిజంగా నీపై సీరియస్ అయ్యానని అనుకున్నావా అని వరుణ్ అడుగుతుంటే అమృత నార్మల్ అయ్యి తడబడుతూ వరుణ్కి దూరం జరగాలని అనుకుంటుంటే వరుణ్ అమృతని కొంచెం కూడా కదలనివ్వకుండా ఇంకా దగ్గరికి లాక్కోగానే అమృత కళ్ళు పెద్దవి చేసి వరుణ్ వైపు చూస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను విను, నిజంగా ఈ చీరలో నువ్వు మహాలక్ష్మిలాగా ఉన్నావు. సరదాగా నిన్ను కొంచెం సేపు ఆట పట్టించాలని అలా మాట్లాడాను తప్ప నిజంగా నువ్వు చాలా బాగున్నావురా అని వరుణ్ చెప్పగానే అమృత ఆశ్చర్యంగా వరుణ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వరుణ్ తనతో అంత క్లోజ్గా మాట్లాడుతుంటే, అది కూడా తనని ఇందాక నుండి టీజ్ చేశాడు అని తెలుస్తుంటే తను వరుణ్ నుండి అదే కదా కోరుకుంది. మరి తనెందుకు ఆ క్షణం అలా రియాక్ట్ అయిందో అమృతకి అర్థం కాక తనలో తనే చిన్నగా తిట్టుకుంటుంది అమృత. నీకు కొంచెం కూడా బుద్ధి లేదా అమ్ము? నువ్వు ఈ లయన్ నుండి కోరుకుంది ఇదే కదా, అంటే ఈ లయన్లో చేంజ్ వచ్చింది. నీ కళ్ళల్లో కన్నీళ్ళు చూడగానే వెంటనే వరుణ్ సార్లో ఇంత మార్పు ఎలా వచ్చింది అని అమృత ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వరుణ్ అమృత ఫేస్పై ఎయిర్ బ్లో చేయగానే అమృత ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. వరుణ్ నెమ్మదిగా అమృతని వదిలి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అన్నయ్య చేత దిష్టి తీయించుకో, ఎందుకంటే ఇక్కడ మీ పెద్దమ్మ లేదు కదా అని వరుణ్ మాట్లాడుతుంటే నిజంగా అమృత మనసంతా బటర్ఫ్లై లాగా ఎగురుతూ ఉంటుంది. వరుణ్ తనతో అంత బాగా మాట్లాడతాడని అమృత కూడా అనుకోలేదు. వెళ్ళు, వెళ్ళి వర్క్ చూసుకో అని వరుణ్ చెప్పగానే అమృత వరుణ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో భైరవ్ లోపలికి రాగానే వెంటనే అమృత వరుణ్ నుండి దూరం జరుగుతుంది. కానీ భైరవ్ అప్పటికే ఇద్దరు దగ్గరగా ఉండటం చూసి I'm sorry sir, నేను మళ్ళీ వస్తానని చెప్పి భైరవ్ కంగారుగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అమృత భైరవ్ని చూడగానే స్పీడ్గా తన చైర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వరుణ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తన వర్క్లో బిజీ అయిపోతాడు.
అమృత వర్క్ చేస్తుంది కానీ తన మైండ్ మొత్తం వరుణ్ కారులో తనతో మాట్లాడిన మాటలు, ఇక్కడికి వచ్చిన తర్వాత వరుణ్ తనతో కొంచెం క్లోజ్గా బిహేవ్ చేయడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే అమృత బుగ్గలు ఎరుపు రంగు సంతరించుకుంటాయి. ఏమైంది నాకు? వరుణ్ సార్ నాతో కొంచెం ప్రేమగా మాట్లాడగానే ఏమైంది? నా మనసుకి ఎందుకు ఇంత సంతోషంగా అనిపిస్తుంది? ఈరోజు మాత్రమే వరుణ్ సార్లో ఇంత చేంజ్ కనిపిస్తే ఇంకా పూర్తిగా వరుణ్ సార్లో మార్పు వస్తే నిజంగా ఫీల్ చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే కదా వరుణ్ సార్లో మార్పు నెమ్మదిగా వస్తుంది. ఇప్పటి నుండి ఈ అమృత పని అదే అని అమృత మనసులో చిన్నగా అనుకుంటుంది. ఇంకా ఆ రోజు నుండి వరుణ్ తన వర్క్ చేసుకుంటూ అప్పుడప్పుడు అమృతతో మాట్లాడుతూ ఉంటాడు. అమృత కూడా వరుణ్లో నెమ్మదిగా మార్పు తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమృత తనతో ప్రవర్తించే బిహేవియర్కి వరుణ్కి అమృత తనని లవ్ చేస్తుంది అని నెమ్మదిగా క్లారిటీ వస్తుంది. కానీ తన మనసులో ఉన్న ఒకే ఒక్క ఆలోచనతో వరుణ్ ఎక్కువ అమృతతో ట్రావెల్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి. అమృత వరుణ్ ఇద్దరి మధ్య మాటలు పెరగడం, వాళ్ళ మధ్య బాండింగ్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. మరోపక్క విజయ్ వరుణ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తూ వాటన్నిటినీ ఫైల్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రానైట్ పనులు చాలా జాగ్రత్తగా జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ అక్కడ వెజిటేబుల్స్ మార్కెటింగ్ చేస్తున్నట్టే అక్కడ ఊరి ప్రజలు అనుకుంటారు. అంతేకాకుండా ఆ ఊరి ప్రజలకి వరుణ్ పనివ్వడం వల్ల అసలు వాళ్ళు ఆ గోడౌన్ గురించి ఎక్కువ ఆలోచించరు. ఒకరోజు అమృత వరుణ్ ఇద్దరు చాంబర్లో కూర్చుంటారు. అమృత ఓరగా వరుణ్ వైపు చూస్తుంటే వరుణ్ చైర్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవును, ఈ లైన్లో కొంచెం కొంచెం చేంజ్ కనిపిస్తుంది. డైలీ నాతో మాట్లాడుతున్నాడు, అప్పుడప్పుడు నవ్వుతున్నాడు కూడా. నవ్వితే ఎంత బాగుంటాడు. కానీ వరుణ్ సార్కి నాపై ఉన్న ఫీలింగ్స్ ఏమీ అర్థమై చావడం లేదు. ఎలా తెలుసుకోవాలి అసలు ఈ వరుణ్ సార్ మనసులో ఏముంది? కనీసం నాపై కొంచెం ఇష్టమైనా ఉందా అని అమృత ఆలోచిస్తూ, నీలో నువ్విలా సతమతమవుతూ ఉంటే తెల్లారుతుంది, కానీ ఏదో ఒకటి చేసి ఈ వరుణ్ సార్ మనసులో ఏముంది బయట పెట్టాలి. దానికంటే ముందు అసలు నాకు చిన్న దెబ్బ తగిలితే ఈ లయన్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి అని అమృత మనసులో అనుకుంటూ కొంచెం సేపు ఆలోచిస్తుంది. ఇంకా ఏదో ఆలోచన వచ్చినట్టు నెమ్మదిగా, ఒక ఫైల్ తీసుకుని వరుణ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. వరుణ్ అమృత వైపు చూసి I will call you back అని చెప్పి చెప్పు అమృత అని అంటాడు. చిన్న డౌట్ సార్ అని అమృత ఏదో వర్క్లో డౌట్ అడుగుతుంది. ఇంకా వరుణ్ అమృతకి డౌట్ క్లియర్ చేసిన తర్వాత thank you sir అని చెప్పి అమృత కొంచెం ముందుకి అడుగులు వేస్తూ ఒక్కసారిగా అమ్మ అని అంటూ కింద కూర్చునిపోతుంది. అమృత అరిచిన అరుపుకి వరుణ్ వెంటనే అమృత వైపు చూస్తూ స్పీడుగా అమృత దగ్గరికి వచ్చి అమృత ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. అమృత నెమ్మదిగా వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ కళ్ళల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంటే అమృత అలాగే వరుణ్ వైపు చూస్తుంటే అమృత ఏమైంది అని వరుణ్ మళ్ళీ అడిగేసరికి అది కొంచెం కాలు స్లిప్ అయింది అని అమృత పైకి లేవబోతుంటే వెంటనే వరుణ్ అమృత చేతిని పట్టుకుని పైకి లేపుతాడు. అమృత ఒక అడుగు ముందుకు వేసి మళ్ళీ వెంటనే కిందకి పడిపోతుంటే వెంటనే వరుణ్ అమృత పడకుండా గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా అమృతని పైకి ఎత్తుకోగానే అమృత షాక్గా వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ అమృతని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి వెంటనే తన మోకాళ్లపై బెండయ్యి అమృత పాదాన్ని పట్టుకోపోతుంటే అమృత భయంగా తన కాలిని వెనక్కి తీసుకుంటుంది. అమృతకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తనేదో వరుణ్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలని అనుకుంది. కానీ వరుణ్ తన కాళ్ళని పట్టుకుంటాడు అని అస్సలు అమృత అనుకోలేదు. అమృత కంగారుగా వరుణ్ వైపు చూస్తూ, వరుణ్ సార్ ఏం చేస్తున్నారు? ముందు మీరు పైకి లేవండి, మీరిలా నా ముందు కూర్చోవడం అని అమృత భయంగా అంటుంటే, అమృత ఇప్పుడేమైంది? ఇప్పటికే నువ్వు పెయిన్తో బాధపడుతున్నావు. అయినా నేను పట్టుకుంది నీ పాదాన్నే కదా, వేరే వాళ్ళది కాదు కదా అని అంటూ వరుణ్ అమృత పాదాన్ని తన కాలిపై పెట్టుకుని చిన్నగా అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. వరుణ్ చేస్తున్న దానికి అమృత కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. అమృత పెయిన్ ఎక్కడుంది అని వరుణ్ అడుగుతుంటే అమృత ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక వరుణ్ అమృత పాదాన్ని నెమ్మదిగా ముందుకి లాగగానే, ఇప్పుడు ఓకే వరుణ్ సార్, పెయిన్ తగ్గింది అని అమృత కంగారుగా తన పాదాన్ని వెనక్కి తీసుకుంటుంది. నిజంగానే తగ్గిందా, లేకపోతే హాస్పిటల్కి వెళ్దామా అని వరుణ్ అడుగుతుంటే, లేదు వరుణ్ సార్, నిజంగా తగ్గింది అని అమృత లేచి 2 అడుగులు వెయ్యగానే అప్పుడు వరుణ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాడు. చాలా టెన్షన్ పెట్టావు అమృత, ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా చూసుకుని నడువు అని వరుణ్ అంటుంటే అమృత అలాగే అని తన తలని ఊపుతుంది. సరే ఇక్కడే కూర్చో, అటు ఇటు తిరక్కు, ఇంకొక 1 అవర్లో నా వర్క్ కంప్లీట్ అయిపోతుంది, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పగానే అమృత ఓకే అని అంటుంది. ఇంకా వరుణ్ వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అమృత మాత్రం వరుణ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది.
వరుణ్ కళ్ళల్లో ఇందాక చూసిన కంగారు, తను చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పడం అన్నీ అమృతకి ఎందుకో వరుణ్ కూడా తనని ప్రేమిస్తున్నాడేమో అన్న అనుమానం కలుగుతుంది. ఇంకా అమృత ఏదో డెసిషన్కి వచ్చినట్టు మౌనంగా కూర్చుంటుంది. ఇంకా నెక్స్ట్ డే అమృత మార్నింగే లేచి రెడీ అయ్యి చక్కగా చీర కట్టుకుని ఇంటికి దగ్గరలోనే ఉన్న ఒక టెంపుల్కి వెళ్తుంది. గుడిలో ఉన్న అమ్మవారి వైపు చూస్తూ, ఈరోజు నా మనసులో మాట నేను వరుణ్ సార్కి చెప్పాలని అనుకుంటున్నానమ్మా. ఇన్ని రోజులు వరుణ్ సార్ నాతో ట్రావెల్ చేశారు. ఆయన మనస్తత్వం ఎలాంటిదో, ఆయన క్యారెక్టర్ ఎలాంటిదో ప్రతిదీ నేను చూశాను. నాకు ఈ ఆస్తి అంతస్తు పైన అస్సలు ఆశలు లేవు, ఏమీ లేవు. కానీ వరుణ్ సార్ని మాత్రం నేను దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు. అందుకే ఈరోజు నా మనసులో మాట వరుణ్ సార్కి చెప్పాలని అనుకుంటున్నాను. నా ప్రేమని వరుణ్ సార్ యాక్సెప్ట్ చేసేటట్టు నన్ను దీవించు. వరుణ్ సార్ దూరమైతే నేను ఉండలేను అని అమృత అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇంక అక్కడి నుండి డైలీ తనొచ్చి బస్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వరుణ్ రాగానే అమృత కారుకి కూర్చుంటుంది. వరుణ్ అమృత వైపు చూస్తూ, ఈరోజు స్పెషల్ ఏంటి అమృత, మళ్ళీ చీర కట్టుకున్నావు, ఫేస్ కూడా చాలా కలగా ఉంది అని వరుణ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అమృత కుంకుమ బొట్టు వరుణ్ నుదుటిన పెట్టగానే వరుణ్ ఒక క్షణం షాక్ అవుతాడు. టెంపుల్కి వెళ్ళావా అని వరుణ్ అడుగుతుంటే, అవును వరుణ్ సార్, ఎందుకో టెంపుల్కి వెళ్ళాలని అనిపించింది అని అమృత అంటుంటే వరుణ్ చిన్నగా నవ్వుతూ తన కారుని స్టార్ట్ చేస్తాడు. అమృత మాత్రం తన మనసులో మాట వరుణ్కి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. ఆ రోజు ఈవినింగ్ 6 అవుతుండగా అమృత వరుణ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. వరుణ్ సార్ అని అమృత పిలవగానే చెప్పమృత అని అంటాడు వరుణ్. ఈరోజు నన్ను బయటకు తీసుకుని వెళ్తారా అని అమృత అడుగుతుంటే వరుణ్ ఒక క్షణం ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తాడు. వరుణ్ సార్ మిమ్మల్ని అని అమృత మళ్ళీ అడుగుతుంటే వరుణ్ ఒక క్షణం ఆలోచించి, నో అమృత, నాకు వేరే వర్క్ ఉంది అని చెప్పగానే అప్పటి వరకు సంతోషంగా ఉన్న అమృత ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. అమృత మౌనంగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. వరుణ్ ఒక క్షణం అమృత వైపు చూస్తాడు. అమృత ఫేసు డల్గా ఉండటం చూసి వరుణ్ మనసంతా చేదుగా మారిపోతుంది. వెంటనే అక్కడి నుండి స్పీడుగా తన రూంలోకి వెళ్ళిపోతాడు.
అమృత కోపంగా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ, ఈయన గారు మారారని అనుకోవడం నాది బుద్ధి తక్కువ. ఈ లయన్ ఎప్పట్లాగానే ఉన్నాడు, అలాగే ఫీలింగ్స్ లేకుండా బండరాయిలాగా. నేనే పిచ్చిదానిలాగా ఈ లయన్లో మార్పు వచ్చింది అని అనుకున్నాను. అంతా నాదే తప్పు. ఈ బండరాయికి అసలు ఫీలింగ్స్ ఉండవు, ఎప్పుడూ ఇంతే. ఏదో 4 సార్లు నవ్వాడు అని, కొంచెంసేపు నాతో ఫ్రీగా మాట్లాడుతున్నాడు అని ఈయనగారిలో మార్పు వచ్చేసింది అనుకుని నా లవ్ గురించి చెప్పాలని అనుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అని అమృత తనని తాను ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉంటుంది. వరుణ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మిర్రర్ ముందు నుంచుని టేబుల్ పైన తన రెండు చేతులు పెట్టుకుని మిర్రర్లోకి చూస్తూ ఉంటాడు. మనం బయటకు వెళ్దామా వరుణ్ సార్ అని అమృత అడిగినప్పుడు తన కళ్ళల్లో కనిపించిన ఆనందం వరుణ్కి గుర్తుకొస్తుంటే వరుణ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు తనని బాధ పెడుతున్నావు? తను నిన్ను ఏమడిగింది? జస్ట్ బయటికి మాత్రమే కదా తీసుకుని వెళ్ళమంది, ఆ మాత్రం దానికి నో అని చెప్తావా అని తన మైండ్ అడుగుతుంటే, ఇప్పటికే నేను చాలా పెద్ద రిస్క్ ఫేస్ చేస్తున్నాను. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, ఎప్పుడు నేను ఎటువంటి ప్రమాదంలో పడతానో తెలీదు. అలాంటిది ఇప్పుడు అనవసరంగా అమృత నాపై లేనిపోని హోప్స్ పెట్టుకుంటే అనవసరంగా తనని బాధ పెట్టిన వాడిని అవుతాను. అందుకే కదా నాలో ఫీలింగ్స్ ఉన్నా, తనంటే ఇష్టమున్నా ప్రతిదీ కంట్రోల్ చేసుకుంటున్నాను అని తన మనసు చెప్తుంటే వరుణ్కి తన మనసంతా చిరాకుగా మారిపోతుంది. వరుణ్ కళ్ళు మూసుకోగానే తన కళ్ళల్లో తన గతం మెదులుతుంటే వరుణ్ కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. లేదు, నువ్వనుకున్నది సాధించాలి. అప్పటి వరకు ఈ బంధాలకి నువ్వు బానిసవి అవ్వకూడదు. ఒక్కసారి అమృతకి నీపై హోప్స్ కలిగిస్తే తను ప్రతిరోజు నీపై హోప్స్ పెట్టుకుంటుంది అని వరుణ్ బాధగా అనుకుంటూ ఉంటాడు. ఒక్కరోజు తనని బయటకు తీసుకువెళ్తే నీ కొంపలేమీ మునిగిపోవు. ఎప్పుడో ఏదో జరుగుతుంది అని ఇప్పటి నుండి నువ్వు నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం కరెక్ట్ కాదు అని తన మనసు చెప్తుంటే వరుణ్ అలాగే బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతలో అమృత మళ్ళీ చాంబర్ నుండి బయటికి వెళ్ళిపోతుందేమోనని స్పీడుగా చాంబర్లోకి వెళ్ళి అమృత వైపు చూస్తుంటే అమృత కోపంగా నోట్లో ఏదో తిట్టుకుంటూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం చూసి వరుణ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. వరుణ్ వెంటనే చాంబర్ డోర్ లాక్ చేసి అక్కడి నుండి రూమ్లోకి వస్తాడు. లేదు, నా గతమేంటో నేనేంటో ఎవరికీ తెలియకూడదు. నేను అనుకున్నది సాధించిన తర్వాత అప్పుడు నా మనసులో మాట అమృతకి చెప్పి తనని పెళ్లి చేసుకుంటాను. కానీ అమృతని బాధ పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఈ ఒక్కసారికి అమృత అడిగినట్టు తనని బయటకు తీసుకుని వెళ్తాను అని ఇంకా వరుణ్ డెసిషన్ తీసుకుని అక్కడి నుండి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు.
అమృత తన వర్క్ కంప్లీట్ చేసుకుని వరుణ్ ఉన్న టేబుల్ వైపు చూడగా అక్కడ వరుణ్ కనిపించడు. ఇంతలో ఈయన గారు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని అమృత మనసులో అనుకుంటూ, నన్నేమి ఇప్పటి నుండి ఈయన గారు డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తాను అని తన బ్యాగ్ తీసుకుని డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తుంటే అది ఓపెన్ అవ్వదు. ఇదేంటి ఈ డోర్ ఎందుకు ఓపెన్ అవ్వడం లేదు అని అమృత అనుకుంటూ ఉండగా ఇంతలో వెనుక డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అమృత వెనక్కి తిరిగి వరుణ్ణి చూసి అలాగే స్టన్ అయిపోతుంది. ఎప్పుడు వరుణ్ సూట్లో చూడటమే, నార్మల్గా ఉన్నప్పుడే వరుణ్ రాజకుమారులాగా ఉంటాడు. ఇప్పుడు వరుణ్ టీషర్ట్ వేసుకుని చాలా స్టైల్గా కనిపిస్తుంటే వరుణ్ ఒక లవర్ బాయ్ లాగా ఎంతో హ్యాండ్సమ్గా కనిపిస్తుంటే అమృత వరుణ్కి రిప్లై ఇవ్వకుండా అలాగే వరుణ్ణి చూస్తూ, ఈ లైన్ ఏంటి ఇలా ఉన్నాడు, ఎప్పుడు అంత డిగ్నిఫైడ్గా ఒక బిజినెస్ పర్సన్ లాగా ఉండే ఈ లయన్ ఇప్పుడు ఓన్లీ లవర్ బాయ్ లాగా కనిపిస్తున్నాడు, నేనేంటి ఈ లయన్ని చూడగానే ఇలా అయిపోతున్నాను అని అమృత ఆలోచిస్తూ ఉండగా వరుణ్ అమృత దగ్గరకు వచ్చి అమృత అని పిలుస్తాడు. అయినా అమృత నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. అమృత అని వరుణ్ రెండోసారి పిలిచేసరికి అమృత నార్మల్ అయ్యి వెంటనే తన చూపుని పక్కకు తిప్పేస్తుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, బయటికి వెళ్దాం అని వరుణ్ చెప్పగానే అమృత ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తుంది. అమృత కదలకుండా అలాగే ఉండటం చూసి వరుణ్ చిన్నగా నవ్వుతూ అమృత చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి, త్వరగా ఫ్రెష్ అయ్యరా, నీకోసం నేను బయట వెయిట్ చేస్తుంటానని చెప్పి వరుణ్ తిరిగి ఛాంబర్లోకి వచ్చేస్తాడు. ఇప్పుడు ఈ వరుణ్ సార్ ఏమన్నారు? నన్ను బయటకు తీసుకువెళ్తానని చెప్పారా? ఇది కల కాదు కదా అని అమృత అనుకుంటూ ఇంకా తను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి మిర్రర్ ముందు నుంచుంటుంది. ఈయన గారేమో చక్కగా హ్యాండ్సమ్గా రెడీ అయ్యాడు, మరి నేను అని అమృత మిర్రర్లో తనని తాను చూసుకుని, ఇలా ఉంటే ఈయన గారి పక్కన నేను ఎలా కనిపిస్తాను, సరిపోయింది అమ్మో నువ్విలా ఉంటే కష్టం అని అమృత తనలో తనే అనుకుంటూ ఇంకా అల్లిన తన జడని విప్పి చక్కగా చిన్న క్లిప్ పెట్టి హెయిర్ మొత్తం వదిలేస్తుంది. అలాగే సారీ కూడా ఒక స్టెప్ పెట్టి అప్పుడు మిర్రర్లోకి చూస్తుంది. ఇప్పుడు కొంచెం బెటర్, అమ్మయ్య అంతా పర్ఫెక్ట్గా ఉంది కదా అని అమృత మళ్ళీ ఒకసారి తన చీరని సరిచేసుకుని ఇంకా తన బ్యాగ్ తీసుకుని ఛాంబర్లోకి వచ్చి నేను రెడీ సార్ అని అమృత నవ్వుతుంటే అమృత హెయిర్ స్టైలు అన్నీ చేంజ్ అయ్యేసరికి వరుణ్ చిన్నగా నవ్వుతూ అమృత చేతిని పట్టుకుని ఇంకా పర్సనల్ లిఫ్ట్ ద్వారా ఇద్దరు కిందికి వస్తారు. వరుణ్ తనని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడా అని అమృత ఆలోచిస్తూ ఉంటుంది.
అలా కొంత సమయం తర్వాత వరుణ్ కారు ఒక గ్రాండ్ రెస్టారెంట్ ముందు ఆగుతుంది. అమృత వరుణ్ వైపు చూస్తూ, మనం డిన్నర్కి వచ్చామా వరుణ్ సార్ అని నవ్వుతూ అంటుంటే, అవును అమృత అని చెప్పి వరుణ్ కారు పార్కు చేసి అమృత చేతిని పట్టుకుని రెస్టారెంట్ లోపలికి తీసుకుని వెళ్తాడు. అమృత చుట్టూ చూస్తుంటే ఇక్కడ కాదు టెర్రస్ పైన మన డిన్నర్ అని వరుణ్ అమృతని లిఫ్ట్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కరెక్ట్గా అదే టైంకి ఫస్ట్ ఫ్లోర్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతున్న విజయ్ చూపు వరుణ్ అమృతపై పడుతుంది. ఫస్ట్ తను చూస్తుంది నిజమా అన్న భ్రమలో ఉండిపోతాడు విజయ్. లిఫ్ట్ దగ్గర అమృత నవ్వుతూ వరుణ్తో మాట్లాడుతుంటే విజయ్ ఒక క్షణం షాక్ అవ్వగా నెక్స్ట్ మినిట్లో విజయ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఇప్పటి నుండి విజయ్ ఏం చేయబోతున్నాడు నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంకా స్టోరీ స్పీడప్ అవుతుంది. వరుణ్ గతమేంటి, విజయ్ ఎవరు, వరుణ్ అనుకున్న లక్ష్యమేంటి అన్నీ రివీల్ అవుతాయి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి. స్టోరీ ఎలా ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మ్యాక్సిమం ఇంకా 3-4 ఎపిసోడ్స్ ఉంటాయి అంతే. Thank you very.